అసలు అయ్యప్ప మాల ఎందుకు వేసుకుంటారు? ఒకవేళ వేసుకుంటే వచ్చే ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. తన భక్తులను శని దృష్టి నుంచి కాపాడడం కోసం అయ్యప్ప స్వామి శనీశ్వరుడితో ఒక అగ్రిమెంట్ చేసుకున్నాడని నమ్మకం ఉంది. అయ్యప్ప మాల వెనుక చాలా ఆధునిక సైన్స్ కూడా ఉంది. అదేంటో లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. మాల వేసుకున్న వాళ్ళు నలుపు రంగు దుస్తులు ధరిస్తారు. పురాణాల ప్రకారం అది శనికి ఇష్టమైన రంగు. కానీ సైన్స్ ప్రకారం చలికాలంలో మన శరీరంలో ఉన్న వేడిని బయటకు పోకుండా నలుపు రంగు దుస్తులు దాన్ని కాపాడుతాయి. పొద్దున్నే చల్లటి నీటితో స్నానం చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి రోజంతా మనల్ని యాక్టివేట్, ఎనర్జెటిక్ గా ఉంచుతుంది. చెప్పులు వేసుకోకపోవడం వల్ల నేలని టచ్ అవుతూ Earthing జరుగుతుంది. పాదాల్లో ఉన్న Pressure Points మీద తేమ తగలడం వల్ల సహజ ఆక్యుప్రెషర్ జరుగుతుంది. రోజూ చేసే దీపారాధనల వాసనలు పీలిస్తే మనలోని మెంటల్ ప్రెషర్ తగ్గి మైండ్ రిలాక్స్ అవుతుంది. ఇది ఆర్మోథెరపీలా పనిచేస్తుంది. కటిక నేలపై పడుకోవడం వల్ల బ్యాక్ పెయిన్ సమస్యలు తగ్గుతాయి. స్వామి మాల నలభై ఒక్క రోజులు వేసుకుంటారు. ఈ నలభై ఒక్క రోజుల్లో చెడు అలవాట్లకు దూరంగా ఉంటారు. సైంటిఫికల్లీ చూస్తే నలభై ఒక్క రోజులు అంటే పాత అలవాట్లను మర్చిపోవడానికి సరిపడే టైం. కానీ చాలా మంది మాల తీసేసిన వెంటనే ఆ పాత అలవాట్లకు తిరిగి మొదలు పెడతారు. ఇలా చూస్తూ పోతే స్వామి మాల వెనుక ఉన్న సైన్స్ చాలా గొప్పది. ఇక్కడ శనీశ్వరుడు అంటే ఎవరో కాదు, మన లేజినెస్, మన బ్యాడ్ హ్యాబిట్స్, మన దేహాన్ని, మన బుద్ధిని శుభ్రంగా చేసుకునేదే ఈ అయ్యప్ప మాల. ఈసారి ఎంతమంది అయ్యప్ప మాల వేసుకున్నారో కామెంట్లో తెలియజేసి స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి.